రైతులు ఎదుర్కొంటున్న ROR కేసులను త్వరితగతిన పరిష్కరించేందుకు రాష్ట్ర ప్రభుత్వం G O No fifteen ప్రవేశపెట్టిందని, తద్వారా రైతులు భూ సమస్యలను సత్వరమే పరిష్కరించుకోవచ్చని మార్కాపురం సబ్ కలెక్టర్ వెంకట త్రివినాగ్ పేర్కొన్నారు.
ఈరోజు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వారు ఆ, ఒక ఒక జీవో పాస్ చేయడం కూడా జరిగింది. సో ఆ జీవో నంబర్ వచ్చేసి G O number fifteen. So ఆ ఆ G O No fifteen ఏంటంటే, Rights and Land and Pattadar Passbook of Act of nineteen seventy వన్లో మనం ఏదైతే ROR కేసులు అయితే ఉన్నాయో, సో దాన్ని ఇప్పుడు ఇప్పుడు మనం డిఆర్ ఇప్పుడు తహసీల్దార్ తహసీల్దార్ నుంచి అపీల్ అపీల్ వేసుకోవడానికి డిఆర్ఓకి ఇచ్చారు. సో ఏదైతే twenty twenty two date cut off date ప్రకారం అది దాటిన, ఆ thirty two twenty twenty two date దాటిన వాళ్ళైతే ఈ తహసీల్దార్ దగ్గర నుంచి డిఆర్ఓ కోర్టులో అపీల్ వేసుకోవాలి, అపీల్ వేసుకునేవాళ్ళు. సో అది అది ఇప్పుడు ఏం ఇప్పుడు ఏం జరిగిందంటే, సో ఇప్పుడు అదే అదే ఆ, అదే అపీల్ మళ్ళీ ఆర్డీఓ ఆర్డీఓ సబ్ కలెక్టర్ స్థాయిలో వారికి ఏ డివిజన్ ఏ డివిజన్ వాళ్ళకి ఆ డివిజన్ వాళ్ళకి ఇచ్- ఇవ్వడం జరిగింది. సో ఆ ఆ జీవో ఏం చెప్తుందంటే, ఏవై ఏవైతే కే- ఏవైతే కేసులు డిఆర్ఓ లాగిన్లో ఉన్నాయో అవి వెంటనే ఆర్డీఓ కానీ సబ్ కలెక్టర్ కానీ ఆ స్థాయిలో ట్రాన్స్ఫర్ చేయమని ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. సో ఇది విధానంగా మనకి ఆ ఈ ఇరవై ట్వంటీ ట్వంటీ టూలో ఉన్న డిఆర్ఓ కోర్టులో ఉన్న కేసు కూడా మనకి అక్కడ హ్యాండ్ ఓవర్ చేస్తారు. ప్లస్ అది కూడా అది కూడా మనకి అథారిటీ కూడా ఇచ్చారు. సో ROR పట్టాదార్ పాస్ ROR కేసులు ఆ, కేసు కేసులు అపీల్ మన స్థాయిలో తీసుకోమని, సో అది కూడా ఇవ్వడం జరిగింది.